దేశంలో ఇప్పటి వరకు కరోనా వే అనేది ఫస్ట్ వే, సెకండ్ వే కూడా పూర్తి కావడం. ఇప్పుడు థర్డ్ వేకి సంబంధించి కరోనా కలకలం ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా ఒక హాట్ టాపిక్గా చెప్పవచ్చు. అందులో భాగంగానే జిల్లా ఆసుపత్రి సూపరింటెండెంట్ అనిల్ కుమార్ ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఎటువంటి కరోనా సిమ్టమ్స్ కనిపిస్తున్నాయి? జిల్లాలో చూసుకున్నట్టయితే 5 కేసులు నమోదైనట్టు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా తెలుస్తుంది. వాటిపైన మీ యొక్క చర్యలు ఎలా ఉండబోతున్నాయి అని చెప్పవచ్చు?
కరోనా సిమ్టమ్స్ అనేవి పోతా ఇంతకుముందు ఈ వేరియంట్ కూడా పాత సిమ్టమ్సే, అవి పాత జాగ్రత్తలే సేమ్. అదే మాస్క్ ధరించటము, వ్యక్తిగత పరిశుభ్రత, ఏమంటారు భౌతిక హ్యాండ్ శానిటైజేషన్, భౌతిక దూరము, జనసమ్మర్దత ప్రాంతాలకు పోవటం, ఇవన్నీ జాగ్రత్తలు తీసుకుంటే సేమ్ అవే జ్వరము, తలకాయ నొప్పి, అటువంటి body pains, loss of taste, ఇవే లక్షణాలు ఉంటాయి. అవి ఇప్పుడు మీరు అన్నట్టు ఉమ్మడి జిల్లా మెదక్ జిల్లా వ్యాప్తంగా 5 కేసులు నమోదైనా కానీ ఒక్కసారే కాలేదు. అవన్నీ కూడా ఏది దాంట్లో ఏ కేసు కూడా అడ్మిట్ కాలేదు. అన్నీ ఒకటి ఆర్సీ మనకు తెలిసి నాకున్న ఐడియా ప్రకారం ఆర్సీపురం ఒకటి, కంది మండలంలో ఒక విలేజ్లో కూడా రీసెంట్గా ఒక 2 పాజిటివ్ వచ్చినాయి. వాళ్ళంతా జస్ట్ ఓపీ బేసిస్ మీదనే అక్కడ హోమ్ క్వారంటైన్ అదే ఇంట్లోనే ట్రీట్మెంట్ తీసుకున్నారు. వాళ్ళు కూడా ఒక దాంట్లో ఆర్సీపురంది నాకు తెలిసి నెగిటివ్ కూడా వచ్చేసింది. ఇది ఈ ఎంత తీవ్రత అయితే తక్కువగానే ఉంది, కాకపోతే జాగ్రత్తగా ఉండి జాగ్రత్తగా తీసుకోవాలని కోరుకుంటున్నాను.
అదే కాకుండా కరోనాకు సంబంధించి ఇప్పుడున్న పరిస్థితులను బట్టి చూస్తుంటే ఎటువంటి లక్షణాలు వస్తే ఇప్పుడు జలుబు రావచ్చు, చలి తీవ్రత ఎక్కడ ఉండడంతో అంటే కరోనా లక్షణాలు వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఏం చెప్తారు సార్ పేషెంట్లకు మీరు?
అదే అది మెయిన్గా ఏంటంటే ఇప్పుడు ప్రతి వాతావరణ మార్పు, చలి తీవ్రతతోటి చాలా వరకు శ్వాస సంబంధించిన వ్యాధులు వస్తాయి. ఇది పరిచయం పట్టడం కానీ, అలర్జిక్ ర్యాష్ కానీ, ఇవన్నీ అలర్జిక్ రైనైటిస్ అంటాము, ఇవన్నీ రావడం జరుగుతుంది. అదే మీరు ప్రతిదీ కోవిడ్ అని భయపడకుండా మీరు మా హాస్పిటల్కి వస్తే అక్కడ దానికి సంబంధించిన పల్మనాలజిస్ట్ కానీ జనరల్ మెడిసిన్ వైద్య నిపుణులతో పరీక్ష చేయించి అవసరం ఉంటే మాకు అంటే ఆ వైద్య నిపుణులకి దాంట్లో చాలా డౌట్ వస్తే తప్పితే మీరంతా మీరు కోవిడ్ అని భయపడద్దు, దాని గురించి ఏం టెన్షన్ పడద్దు. కాకపోతే మా హాస్పిటల్కి వచ్చినప్పుడు పరీక్ష ఎగ్జామిన్ చేసినాక అవసరం ఉంటే ఆర్టీపీసీఆర్ టెస్ట్ చేయడం కానీ, ఇంకా అవసరం ఉంటే మా దగ్గర ఆల్రెడీ మేము ఒక 20 బెడ్స్ తోటి సెపరేట్ వార్డు ఒకటి తయారు చేసుకొని పెట్టుకున్నాము. ప్లస్ దానికి సంబంధించిన ఆక్సిజన్ సప్లై కానీ, దానికి సంబంధించిన వెంటిలేటర్స్ కూడా రెడీగా పెట్టి ఉన్నాం. అక్కడ దాకా అవసరం ఉంటే ఫస్ట్ మీకు మా వైద్య నిపుణులు పరిశీలించి ఆర్టీపీసీఆర్ టెస్ట్ చేసినాక మీకు తీవ్రతను బట్టి దానికి నిజంగా అవసరం ఉంటే మా దగ్గర అడ్మిషన్ దాని సదుపాయం కూడా ఉంది. కాబట్టి ప్రతి కేసు ప్రతిదీ మీరు ఇట్లా కరోనాను భయపడకుండా తగు వైద్య సహాయం పొందాలని కోరుకుంటున్నాను.
ఓకే. అంటే ఆర్టీపీసీఆర్ సంబంధించి ఎన్ని హాస్పిటల్లో, పిహెచ్సి సెంటర్లో కావచ్చు, జిల్లాకు సంబంధించి ఎన్ని సెంటర్లు ఏర్పాటు చేశారని చెప్తే అది నిరంతర ప్రక్రియనా?
పిఎస్సిస్ నాకు అంత ఐడియా లేదని మన హాస్పిటల్ మాత్రం కంటిన్యూస్గా ఆర్టీపీసీఆర్ టెస్ట్ మాత్రం ఇప్పుడు కాదు, ఈ మీరందరూ అంటే కోవిడ్ అవేర్నెస్కి ఇప్పుడు ఈ వేవ్ స్టార్ట్ కాక ముందు నుంచి కూడా మనం ఎప్పుడు ఫస్ట్ నుంచి కూడా ఆర్టీపీసీఆర్ నిరంతర ప్రక్రియ లెక్కన ప్రతిరోజు చేస్తూనే ఉన్నాం. కాకపోతే అంతకుముందు 10 నుంచి 15 దాకా అయ్యేటి, ఈ మధ్యన ఆ టెస్ట్ల సంఖ్య పెంచాము. అంటే మాకు హెల్త్ మినిస్టర్ గారు చెప్పినట్టు 30 to 40 దాకా చేస్తున్నాము. ఇంకా పెంచే ఆలోచనలో కూడా ఉన్నాం మేము. కాకపోతే అంతే ఆర్టీపీసీఆర్ టెస్ట్ అన్నది కోవిడ్ సంబంధించిన ఆర్టీపీసీఆర్ టెస్ట్ కంపల్సరీ చేస్తూనే ఉన్నాం, ఇప్పుడు బంద్ చేయలేదు దాన్ని.
ఓకే, అంటే జిల్లాకు సంబంధించిన ప్రజలకు మీరు ఏం చెప్తారు సార్? ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే ఈ యొక్క కరోనా బారిన పడకుండా ఉండాలంటే ఏం చెప్తారు సార్ చివరిగా మీరు?
జిల్లా ప్రజలకు అందరికీ చెప్పేది ఏంటంటే కరోనా గురించి ఆందోళన చెందకండి. కాబట్టి ఆందోళన చెందాలి అని చెప్పేసి పూర్తిగా కేర్ఫ్రీగా ఉండొద్దు. దానికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకోండి. ఏవైతే కోవిడ్ అప్పుడు ఎలాగ జాగ్రత్తలు తీసుకున్నారో మాస్క్ ధరించడం కానీ, హ్యాండ్ శానిటైజేషన్ కానీ, భౌతిక దూరం పాటిస్తూ జనసమ్మర్దత ఉన్న ప్రాంతాలకు ఎక్కువగా వెళ్ళకుండా చాలా జాగ్రత్తగా ఉండి మిమ్మల్ని మీరు కాపాడుకోండి. ఈ ఫెటాల్ పొరపాటున మీకేమన్నా ఏదైనా కారణంతో అటువంటి లక్షణాలు అనిపిస్తే మీరు ఎప్పుడు 24 అవర్స్ మా గవర్నమెంట్ హాస్పిటల్ సంగారెడ్డికి వచ్చేసి వైద్య నిపుణుల సహాయం పొంది దానికి సంబంధించిన అవసరం ఉన్నప్పుడు అన్ని రకాల ట్రీట్మెంట్ అంటే వెంటిలేటర్ సహాయం కూడా పొందే అవకాశం మా హాస్పిటల్లో మీకు రెడీ చేసి పెట్టాం. అవసరం ఉన్నప్పుడు వాడుకోండి, కానీ ఆందోళన చెందకండి, జాగ్రత్తగా ఉండండి.
అంటే మూడో వచ్చినటువంటి కరోనా వేరియంట్కి సంబంధించి తీవ్రతరం కాదు కాబట్టి ఎవరు కూడా టెన్షన్ పడద్దు. ఎందుకంటే మీకు డౌట్ వస్తే ఆర్టీపీఆర్సీ టెస్టులు చేయించుకొని ఒక నిజ నిర్ధారణ చేసుకోవాలి తప్ప ఎవరు టెన్షన్ పడదని చెప్పి జనరల్ ఆసుపత్రి సూపరింటెండెంట్ అనిల్ కుమార్ చెప్తున్నారు. కెమెరామెన్ నెల్లూరుతో మహేష్, ఆర్టీవీ, ఉమ్మడి మెదక్ జిల్లా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.